ङ्गणपतये नमः ॐ दुम् दुर्गायै नमः ॐ आञ्जनेयाय नमः आदित्याय च सोमाय मङ्गलाय बुधाय च गुरुशुक्रसिनेभ्यश्च राहवे केतवे नमः ॐ जातवेदसे ममराति यतो निदहाति वेदः स नः परुषदति दुर्गाणि विश्वा नासिन्धुम् दुरिताच्चग्निः ఓం దుమ్ దుర్గాయే నమ ఓం గ్రహాయే నమ ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్లలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశివారు తులారాశివారు సింహరాశివారు వృచ్చిక రాశివారు మకర కుంభ మీన వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండుసార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపో ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశము ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగలాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము స్వక్షేత్రగతుడే దాదాపుగా నవంబరు ఇరవై రెండవ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్ఛము నీచము అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా వీరు సర్పగ్రహాలు అంటే పూర్వజన్మంలో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని అట్లాగే జన్మ లగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే ఏంటి కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఉంటే ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాశుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తే ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో సూక్ష్మదశలో ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసులు వారికైతే కనుక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాసినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై తేదీన అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవరికీ తెలియదు అంతగా మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని శని శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి మకరం అనేటటువంటిది ప్రతి వ్యక్తి యొక్క అంటే న్యాచురల్ జోడియాకలో మేషన్ నుంచి పది కర్మస్థానము పదకొండు అభీష్ట స్థానము ఈ రెండు రాశులకు అధిపతి అయినటువంటి అంటే వృత్తి ఉద్యోగ కెరీర్ విషయాలకి సంబంధించినటువంటి విషయాలను అట్లాగే ఎవరైతే ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ విషయాలని పరిపూర్ణంగా ఇచ్చేటటువంటి రాశి మరి అన్ని రకాలైనటువంటి లాభాలకి అంటే శరీర ఆరోగ్యమురిత్య ధనలాభము కుటుంబ సౌఖ్యము అట్లాగే భార్యాభర్తల అనుకూలత విద్యాలాభము సంతానయోగము సంతాన యోగము అట్లాగే ప్రతి కార్యంలో విజయలాభ సిద్ధి వృత్తిలో ఎదుగుదల కావచ్చు ప్రమోషన్ లెవెల్స్ కావచ్చు మిత్రుల యొక్క సఖ్యత కావచ్చు అట్లాగే తల్లిదండ్రుల నుంచి వచ్చేటటువంటి పూర్వార్జిత ఆస్తిపాస్తులు కావచ్చు కోర్టు వ్యవహారాల ఎందు లాభస్థితులు కావచ్చు అట్లాగే ముఖ్యంగా ఆకస్మికంగా ఒక ఇన్సూరెన్స్ పరంగా కావచ్చు లేకపోతే వారి పెద్దవాళ్లలో ఎవరైతే చనిపోతే వారికి సంబంధించిన ఆస్తులు వీళ్ళ యొక్క ఆస్తుల్లో కలవచ్చు భూగృహాలు వీరికి ఆకస్మికంగా రావచ్చు ముఖ్యంగా పిత్రార్జిత లాభం కావచ్చు లేకపోతే వీరికి గవర్నమెంట్ ఉద్యోగ లాభస్థితులు కావచ్చు లేకపోతే ఏదైనా సరే ఒక నదీ తీరాలు కానీ పుణ్యక్షేత్రాల దర్శనము ఎప్పుడూ చేసే యోగము కావచ్చు ఉద్యోగము వలన కలిగేటటువంటి ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ లెవెల్స్ కావచ్చు మిత్ర లాభము సమస్త కార్య లాభసిద్ధి నష్టాలు కూడా లాభాలుగా మారేటటువంటి అవకాశము ఇన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి మేషాది పన్నెండు రాసుల్లో ఈ కుంభరాశి అనేటటువంటిది అభీష్ట స్థాన సిద్ధి కలిగినటువంటి లాభస్థానము ఈ లాభస్థానంలో రాహు కొన్ని నెలలుగా ఉన్నాడు ఆ నెలలుగా ఉండి గురువు యొక్క నక్షత్రంలో ఉండి చాలా వరకు కొంతమందిని సేవ్ చేశాడు కానీ ఇప్పుడు ఆయన సొంత నక్షత్రంలోకి వచ్చి ఒక్కొక్కల యొక్క అంతు చూసేటటువంటి పరిస్థితి ప్రారంభమవుతుందని చెప్పవచ్చు ఎందుకంటే ఎవరి నక్షత్రంలో ఉండి ఎవరి అయితే అనుకూలంగా ఉంటారో శని వీనికి అనుకూలంగా ఉంటాడు ఎందుకంటే ఇద్దరు పాపులు ఈ ఇద్దరు పాపులు మహామిత్రులు ఆ మిత్రులిద్దరూ కూడా ఈ స్థానంలో వారిచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా కర్మ ఫలితాలని తవ్వి తవ్వి చూసేటటువంటి ఎందుకంటే కుంభరాశి అనేటటువంటిది మామూలుగా వ్యవహారిక భాషలో తవ్వకాలకి అంటే తబితే పురాతన వస్తువులు బయటకు వచ్చినట్టుగా లేకపోతే నదీ గర్భంలో ఉన్నటువంటి ఎన్నో పెట్రోలు డీజిలు ఇలాంటి ఐటమ్స్ కావచ్చు లేకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఖనిజాలు కావచ్చు సంపద కావచ్చు ఏదైనా సరే మంచి కావచ్చు లేకపోతే నీళ్ళ లోపల ఉన్నటువంటి చెడుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు నీటి యొక్క ప్రమాదాలు కావచ్చు ఇలా ఇన్ని విషయాలైతే వాయు సంబంధిత ప్రమాదాలు కావచ్చు లేకపోతే మనకి ప్రతి రాశికి కొన్ని యొక్క మన దేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి ప్రపంచంలో కూడా ఒక్కొక్క రాశికి మేషరాశి నుంచి పన్నెండు రాశుల్లో కొన్ని కొన్ని దేశాలు కూడా ఉంటాయి మనకి వాతావరణ జ్యోతిష్యం చూస్తే కనుక ఇట్లా అన్నిటి మీద ఈ యొక్క రాహు యొక్క ప్రచండమైనటువంటి ఉద్రేకపరితమైనటువంటి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కానటువంటి స్థితిగతులని మనకి అనుభవంలోకి తెచ్చేటటువంటి గ్రహము ఈ రాహుగ్రహము దాదాపుగా నవంబర్ ఇరవై తేదీ నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు కూడా దాదాపుగా ఒక తొమ్మిదిన్నర నెలలు ఆయన ఆడుకునే ఆటలో మనందరము కూడా పావులమవుతాము ముఖ్యంగా జన్మజాతకంలో ఎవరికైతే కనుక శనికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఉంటాయి కొన్ని ముఖ్యంగా పుష్యమి నక్షత్రము అనురాధ నక్షత్రము ఉత్తరాభద్ర నక్షత్రము అట్లాగే శనిగ్రహ రాసులు మకరము కుంభము ఈ రాసులు వారు అట్లాగే రాహుగ్రహ నక్షత్రాలు ఉంటాయండి ఆరుద్రా నక్షత్రము అట్లాగే స్వాతి నక్షత్రము శతవిష నక్షత్రము అట్లాగే కుంభరాశి ఆయన ఉన్నటువంటి రాశిగతులు వీరు ముఖ్యంగా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశుల్లో ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి అది ముఖ్యంగా సింహరాశి వారైనా సరే లేకపోతే ఆయన వీక్షిస్తున్నటువంటి రాశుల్లో తులారాశి ఒకటి ఉంది మిథున రాశి ఉంది వ్యాపార రాశులు ఈ రెండూ కూడా వ్యాపార రాశులు వాయు సంబంధిత రాశుల్ని చూస్తూ వాయు సంబంధితమైనటువంటి ఆ రాశి అయినటువంటి కన్యారాశి కన్యారాశి వారికి ఆరో స్థానంలో సొంత నక్షత్రంలో సొంత ఇంట్లో మిత్రుడి యొక్క ఇంట్లో తనకి సరిపాటిగా తనకి సహకరించేటటువంటి శని ఇంట్లో ఉన్నటువంటి రాహువు ఆరో స్థానంలో ఉండి వీరికి కనుక జాతకంలో గనక ఈ రాహు మహర్దశలో రాహు కొన్ని గ్రహాలు ఈ రాహు యొక్క నక్షత్రాల్లో ఉండి వారు గనక ఏ ఏ భావాలకి ఆధిపత్యం పొంది ఉంటారో వారందరికీ కూడా మంచి శుభయోగాలు కలుగుతున్నాయని చెప్పుకోవచ్చు గోచార రీత్యా గోచారంలో ఉన్నటువంటి ఈ రాహుగ్రహ సష్టమ స్థితి మీ యొక్క అంటే పూర్వకాలంలో మీరు ఏదైనా లాంగివిటీగా ఎక్కువగా దీర్ఘకాలిక వ్యాధులు కానీ ఏదైనా క్యాన్సర్కి సంబంధించిన రోగాలు కానీ లేకపోతే కడుపుకి సంబంధించినటువంటి ప్రేగులకి సంబంధించినటువంటి నడుముకి సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు కానీ మోకాళ్ళకి సంబంధించి క్రామ్స్కి సంబంధించి బోధకాలకి సంబంధించి ఇంకా ఏదైతే క్రిమికీటకాదుల కీటకాదుల వలన లేకపోతే విషపు కాటుల వలన ఏదైనా కుక్క కాటో లేకపోతే తేళ్ళో పాములో వీటి వలన ఇబ్బంది పడేటటువంటి వాళ్ళకి కొంతవరకు అనారోగ్య నివృత్తి కలుగుతోంది చక్కటి రోగ రోగాలన్నీ కూడా నివృత్తి జరిగి చక్కటి ఆరోగ్య ప్రాప్తి కలగడానికి ఈ రాహు చాలా వరకు క్రోద్భలాన్ని ఇస్తున్నాడు అని చెప్పు చెప్పుకోవచ్చు శత్రువులు కూడా మీ యొక్క కష్టాన్ని అట్లాగే మీ యొక్క మాట తీరుని గమనించి మీకున్నటువంటి టాలెంట్ని మీరు ఆల్రెడీ ప్రదర్శించి ఉంటారు కాబట్టి దాని గురించి చర్చించుకుంటూ మీకున్నటువంటి ఆ యొక్క సంసిద్ధత మీలో ఉన్నటువంటి ఆ తాప తాపత్రయము మీకున్నటువంటి ఆ నాలెడ్జ్ యా యాటిట్యూడ్ని తెచ్చి శత్రువులు కూడా మీతో స్నేహత్వము కలుపుకోవడానికి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది వారు మీకు ఏదో విధంగా సహకారం లభించాలని చూస్తూ ఉంటారు మీరు పెట్టినటువంటి వ్యాపారాదుల్లో ఇప్పుడు వ్యా ఆగస్టు వరకు కూడా వ్యాపారం వృద్ధి చెందటానికి ఈ రాహుగ్రహ స్థితి మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి చాలా ఉపయోగంగా ఉంటుంది కన్యా రాశి వారికి అఖండమైనటువంటి ధనము కలుగుతుంది కోర్టు వ్యవహారాదుల్లో ఏదైనా ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అవన్నీ అంటే భార్యా సంబంధం కానీ సంతానపరమైనటువంటి సమస్యలు కానివ్వండి లేకపోతే ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఏదో ఒక సమస్యలు ఆర్థికపరమైన సమస్యల్లో కానీ కోర్టు వ్యవహారాదుల్లో మీకు జయము కలగడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి మీ జన్మజాతకంలో అనుకూల దశలు కానీ అంతర్దశలు కానీ ఉన్నట్లయితే కనుక కాబట్టి వరకు మీరు పెట్టుబడులు కనుక పెట్టినట్లయితే వాడికి సంబంధించినటువంటి న్యాయార్జన కూడా వచ్చే అవకాశం ఉంటుంది అట్లాగే మీరు ఎవరినైనా ఎవరికైనా డబ్బు ఇచ్చుంటే అది రావటానికి కూడా మీకు ధనము లాభము కలగటానికి కూడా ఈ కన్యారాశి వారికి చాలా అనుకూలమైన స్థితిగతులు ఉన్నాయి మిగతా గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి చెప్పాం కదండి జన్మజాతకంలో ఉన్నటువంటి వెయిటేజ్ని బట్టి గోచారంలో ఈ గ్రహం అనుకూలిస్తుంది ఈ గ్రహము ప్రతికూలిస్తుందని చెప్పగలమే కానీ జన్మజాతకము మెయిన్ లగ్నం అనే ప్రామాణికం లేకుండా లగ్నం అనేటటువంటి ఒక ప్రాణం లాంటి అవయవం లేకుండా అసలు ప్రాణం లేకపోతే శరీరం ఉంటే ఏముంది ఉపయోగం ఉంది ఆర్గాన్స్ ఉంటే ఉపయోగం ఉంది కొన్ని కొన్ని గంటలు నిమిషాలు అవి పనిచేస్తాయి తర్వాత పనిచేయవు కాబట్టి ఆ లగ్నాన్ని బట్టి మాత్రమే దశలు అంతర్దశలు ఏర్పడతాయి చంద్రుని బట్టి నక్షత్రాలు వస్తాయి కాబట్టి చక్కగా జన్మజాతక విశ్లేషణ చేయించుకొని అప్పుడు మనకి అనుకూలంగా నడుస్తుందో లేదో అని మీరు భావించుకోవాలి తప్ప సాధ్యమైనంత వరకు రాశి వారికి గోచార సూత్రాల ఆధారంగా శత్రు రోగ రుణ విముక్తి కలుగుతోంది అనుకున్న ప్రతి విషయంలో ముందంజ ఉంటారు అట్లాగే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది కార్య విజయాలయందు మీకు మంచి లాభము కలుగుతుంది ఆసక్తితో కూడుకున్న వారే ప్రతి విషయంలో ముందుంటారు రాజకీయ నాయకులకి కూడా కొంత కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ కూడా అవతల వ్యక్తుల నుంచి లాభము అంటే అవతల వ్యక్తులు మీకు దాసోహం అయ్యే పరిస్థితులు కూడా ఉంటుంది కాబట్టి కన్యారాశివారు వ్యాపారస్తులైతే కనుక చక్కటి దుర్గాదేవి స్తోత్రాన్ని మీ వ్యాపార స్థలంలో ఉంచుకున్నట్లయితే చక్కగా రాహు కూడా ఆవిడికి దాసోహం కాబట్టి మీ అందరికీ కూడా వ్యాపార లాభార్జన కలుగుతుంది ఓం దుమ్ దుర్గాయే నమో నమ